హాయ్ అండి, welcome to our channel Satyavani's kitchen. ఈరోజు మన వీడియోలో egg fried rice ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఒక కప్పు క్యాబేజీ తురుము, ఒక కప్పు ఆనియన్స్, అలాగే 2 క్యారెట్ దుంపలు కట్ చేసినవి, కొద్దిగా కరివేపాకు, అలాగే పచ్చిమిర్చి, పసుపు, ధనియాల పొడి, అలాగే గరం మసాలా కొద్దిగా, అలాగే కొద్దిగా చిల్లీ సాస్, కొద్దిగా వెనిగర్ ఉంటే వేసుకోవచ్చండి, లేకపోతే లేదు. ఓకే అండి, దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఫస్ట్ అయితే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 2-3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని 3 ఎగ్స్ అయితే వేసుకోవాలండి. మనం తీసుకున్న రైస్ క్వాంటిటీకి. నేనైతే గ్లాస్ బియ్యం తీసుకున్నానండి. గ్లాస్ బియ్యానికి 3 గుడ్లు అయితే సరిపోతాయి. 3 కోడిగుడ్లు కూడా ఇలా ప్యాన్లో వేసేసాక కొద్దిగా ఫ్రై చేసుకోవాలండి. ఎగ్ ఎక్కువ కావాలనుకుంటే కనుక ఇంకో 2 గుడ్ల వరకు కూడా వేసుకోవచ్చండి, బాగుంటుంది. ఇలా ఎగ్ కొద్దిగా ఫ్రై చేసిన తర్వాత మనం ఈ ఎగ్ ఫ్రైలో పావు స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడా కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఎగ్కి సరిపోయినంత సాల్టే వేసుకోవాలండి. మనం మళ్ళీ రైస్లో సాల్ట్ వేసుకుంటాం కనుక ఇప్పుడు కొద్దిగానే వేసుకోవాలి. ఒక పావు స్పూన్ సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. సాల్ట్ వేసేసిన తర్వాత కొద్దిగా ఫ్రై చేసుకుని మనం ఒక బౌల్లోకి తీసేసుకుందామండి ఈ ఎగ్ ఫ్రై అంతా కూడా. ఎగ్ ఫ్రై చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. అన్నీ కూడా మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చేసుకోవచ్చు కదా. ఇంతవరకు ఫ్రై అయిన తర్వాత దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకోవచ్చండి. వెజిటేబుల్స్ ఎక్కువ ఇంట్లో లేనప్పుడు ఇలా egg fried rice prepare చేసుకుంటే పిల్లలు చాలా ఇష్టంగా తినేస్తారండి. ఇదంతా కూడా ఒక బౌల్లో తీసేసుకుందాము. Egg fried rice మనం 10 మినిట్స్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చండి, చాలా ఈజీగా. అదే ప్యాన్లో 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసేయాలండి. ఫస్ట్ ఉల్లిపాయ ముక్కలు అవి కొద్దిగా ఫ్రై చేసిన తర్వాత మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న క్యాబేజీ ముక్కలు కూడా వేసేసుకోవాలి. పిల్లలు రైస్కి బదులుగా ఏదైనా స్పెషల్గా చేయాలంటే కనుక ఇలా ఫ్రైడ్ రైస్లా చేసి పెట్టేయండి, చాలా ఇష్టంగా తినేస్తారు. ఈ క్యాబేజీ కూడా ఇంతవరకు వేగిన తర్వాత దీనిలో మనం క్యారెట్ కట్ చేసుకున్నాం కదండి, అది కూడా వేసేసుకోవాలి. క్యారెట్ అయితే కనుక చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. అది కూడా దీనిలో వేసేసిన తర్వాత ఇది కూడా బాగా ఫ్రై చేయాలి. క్యారెట్ ముక్కలు కూడా బాగా మగ్గిన తర్వాత 4-5 పచ్చిమిరపకాయలు తీసుకుని ఇలా సన్నగా చాప్ చేసి వేసుకోవాలి. మేమైతే కారం ఎక్కువగా తింటాం కాబట్టి ఎక్కువ పచ్చిమిరపకాయలు వేసానండి. మీరు కారం తింటాన్ని బట్టి పచ్చిమిరపకాయ అడ్జస్ట్ చేసి వేసుకోండి. ఇప్పుడు దీనిలో కరివేపాకు తీసుకున్నాం కదా, 4-5 రెమ్మల కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. నేనైతే గ్లాస్ బియ్యం కుక్కర్ పెట్టానండి. ఫ్రైడ్ రైస్కి ఎప్పుడైనా సరే అన్నం చాలా వడివడిగా ఉండాలండి, అలా అయితేనే టేస్ట్ బాగుంటుంది.
రైస్ కొద్దిగా పలుకుండేలాగే చూసుకోవాలండి, అలా అయితేనే వడివడిగా బాగుంటుంది. ఇప్పుడు ఈ రైస్ అంతా కూడా దీనిలో వేసేద్దామండి. ఫ్రైడ్ రైస్ చేసుకోవడానికి ఎప్పుడైనా సరే వెడల్పాటి మూకుడు పెట్టుకోవడం బెటర్ అండి. అలా అయితే మనకు కలుపుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. లేదంటే కనుక రైస్ కింద పడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇలా మొత్తం అంతా కూడా బాగా కలిసేలాగా, రైస్లో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మనం వేసిన రైస్ అంతా కూడా అడుగు నుంచి ఈ ఆనియన్స్, ఈ ముక్కలన్నీ పట్టేలాగా బాగా కలపాలండి. అలా అయితేనే ఫ్రైడ్ రైస్కి బాగా కలుస్తుంది. ఇప్పుడు దీనిలో మనం ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలండి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ గరం మసాలా పౌడర్ కూడా వేసుకోవాలి. ఈ పొడులన్నీ వేసుకుంటేనే మనం హోటల్లో తెచ్చుకున్న ఫ్రైడ్ రైస్ లాగా టేస్ట్ బాగుంటుందండి. ఇవన్నీ వేసేసిన తర్వాత వెనిగర్ ఇంట్లో ఉంటే కనుక ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి. వెనిగర్ అనేది ఆప్షనల్ అండి, ఇంట్లో ఉంటే వేసుకోవచ్చు, లేకపోయినా వేయకపోయినా కూడా బాగానే ఉంటుంది. ఇప్పుడు దీనిలో మనం చిల్లీ సాస్ అయితే కంపల్సరీ వేసుకోవాలండి. 2 స్పూన్ల వరకు చిల్లీ సాస్ వేసుకోవాలి. ఈ సాసెస్ అన్నీ వేసేసిన తర్వాత మనం ఎగ్ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ ఫ్రై కూడా దీనిలో వేసేయాలండి. ఎగ్ కూడా వేసేసిన తర్వాత మొత్తం అంతా ఇప్పుడు బాగా కలపాలండి. ఒకసారి బాగా కలిపిన తర్వాత మనం రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలండి. ఫస్ట్లో మనం ఎగ్ ఫ్రైలో కొద్దిగా సాల్ట్ వేసాం కాబట్టి దాన్ని అడ్జస్ట్ చేసుకుని మిగతా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ చూసుకుని కరెక్ట్గా ఎంత పడుతుందో చూసి వేసుకోవాలండి. అలాగే కారం కూడా వేసుకోవాలండి. మాకైతే స్పైసీ ఇష్టం కాబట్టి 2 స్పూన్స్ కారం వేసాను. మీకు కారం ఇష్టాన్ని బట్టి వేసుకోవచ్చు. మేమైతే స్పైసీగానే తింటామండి, అందుకే పచ్చిమిరపకాయలు కూడా ఎక్కువ వేసాను కదా. మీకు కావాలనుకుంటే పచ్చిమిరపకాయలు కారం కూడా కారం ఇష్టాన్ని బట్టి వేసుకోవచ్చు. ఇప్పుడు ఇదన్నీ వేసిన తర్వాత ఇప్పుడు మొత్తం అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. ఈ కలపడంలోనే ఫ్రైడ్ రైస్ టేస్ట్ అనేది బాగా వస్తుంది. చూసారు కదా, మంచి కలర్ఫుల్గా ఫ్రైడ్ రైస్ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. చాలా ఈజీగానే చేసేసుకోవచ్చు, టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి ఇలా చేసుకుంటే. అన్నీ ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చక్కగా ఇలాగా egg fried rice అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర చల్లితే ఫ్రైడ్ రైస్ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుందామండి. ఓకే అండి, మీరు కూడా egg fried rice ఇదే విధంగా ప్రిపేర్ చేసి చూడండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మట్టుకి అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మా వీడియోలన్నీ కూడా మీకు నోటిఫికేషన్స్ వస్తాయండి. ఓకే అండి, మీరు కూడా ఇంత ఈజీగా egg fried rice prepare చేసి పిల్లలకి పెట్టండి, చాలా ఇష్టంగా తినేస్తారు. ఓకే అండి, thank you అండి.